దేశంలోనూ రాష్ట్రంలోనూ కనుమరుగై ఉనికి కోల్పోయిన కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరిపై నిరాధార అసత్య ఆరోపణలు, విమర్శలు చేయడం తగదని జిల్లా బీజేపీ అధ్యక్షులు పిక్కి నాగేంద్ర హితవు పలికారు. ఎంపీ అంటే ఒక రాజమండ్రికే పరిమితం కాదని దేశానికి రాష్ట్రానికి సంబంధించిన బాధ్యతలు ఉంటాయని అన్నారు. స్థానిక ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎంపీ పురంధరేశ్వరి కామన్వెల్త్ ఐక్యరాజ్య సమితి సమావేశాల్లో పాల్గొని దేశ ప్రతిష్టను, రాజమండ్రి ప్రతిష్టను ప్రపంచ దేశాలకు చాటారని, ఆపరేషన్ సింధూర్ విషయంలో మన దేశ విధానాన్ని యూరప్ దేశాలకు సమర్థవంతంగా తెలియజేయగలిగారని అన్నారు. కానీ గల్లీ స్థాయి సిల్లీ కాంగ్రెస్ నాయకులు కూడా ఎంపీ పురంధరేశ్వరిపై విమర్శలు చేయడం హాస్యాస్పదమని మండిపడ్డారు.
మీ అందరికీ తెలుసు, పార్టీ యొక్క కార్యకర్తలు, నాయకులు నిరంతరం కూడా ప్రజాక్షేత్రంలో ఉంటూ ప్రజాసేవకే వారు పరితపిస్తూ ఉంటారు. స్వప్రయోజనాల కంటే కూడా ప్రజా ప్రయోజనాలు అలాగే దేశ ప్రయోజనాల కోసం ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. మా ఆశయాలు కానీ, అలాగే ఆలోచనలు కానీ, సిద్ధాంతాలు కానీ ఏవైనా కానీ ప్రజాక్షేమం కోసమే మా యొక్క విధి విధానాలు ఉంటాయని చెప్పి ప్రజలందరికీ తెలుసు, మీకు తెలుసు. మరొకసారి నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇటీవల మీరు చూస్తూ ఉన్నారు, రాజమండ్రిలో అనేకమైనటువంటి కార్యక్రమాలని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చేస్తూ ఉన్నాము. పౌరుల్లో దేశభక్తిని మరింత పెంపొందించాలని చెప్పి, దేశం పట్ల అందరూ కూడా చైతన్యంగా ఉండాలని చెప్పి చేసే కార్యక్రమాలన్నీ కూడా అలాంటి కార్యక్రమాలే మనం చేయడం జరిగింది. రాజకీయ దురుద్దేశంతోటో లేకపోతే ఓట్లు బ్యాంకు పెంచుకోవడానికో మా కార్యక్రమాలు ఉండవు. దేశ నిర్మాణం కోసం, దేశభక్తిని పెంపొందించడానికే మా యొక్క ఆలోచనలు, మా యొక్క కార్యక్రమాలు ఉంటాయి. కానీ ఇటీవల చూస్తూ ఉంటే కొంతమంది కనుమరుగైపోయినటువంటి పార్టీ కానీ, ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ, నిరంతరం ప్రజాసేవలో ఉండేటువంటి భారతీయ జనతా పార్టీ నాయకుల గురించి, ప్రజాప్రతినిధుల గురించి మాట్లాడుతూ ఉంటే నిజంగా హాస్యాస్పదం అనిపిస్తుంది, ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. మీరు చూశారు, కాంగ్రెస్ పార్టీ వారి యొక్క విధానాలతోటి ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే కనుమరుగైపోయింది. కానీ మళ్ళీ ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మళ్ళీ జనసంద్రంలోకి బయటికి రావాలని ఆలోచన చేస్తూ ఉన్నారు, రావడం లేదు. నాలుగు గోడల మధ్యన వారికి తోచినప్పుడల్లా భారతీయ జనతా పార్టీ పైన, అదేవిధంగా మన ఎంపీ గారు, బీజేపీ ఎంపీ గారు పురంధరేశ్వరి గారి పైన నిరంతరంగా నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ అబద్ధ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా పురంధరేశ్వరి గారి విషయానికి వస్తే ఆవిడ ఒక్క రాజమండ్రి ప్రాంతానికే లేకపోతే మన రాష్ట్రానికి మాత్రమే పరిధి కాదు వారి యొక్క నాయకత్వం. ఈ దేశానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు, విషయాలను ప్రపంచం ముందు మన దేశం యొక్క గళాన్ని, వాణిని వినిపించే ఒక అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం పురంధరేశ్వరి గారికి కొన్ని బాధ్యతలు అప్పచెప్పింది. అందులో భాగంగానే వారు విదేశాల్లో పర్యటన చేస్తూ ఉన్నారు. మొన్న మనం చూసాం, ఐక్యరాజ్య సమితి అసెంబ్లీ సమావేశాల్లో వారు పాల్గొనడం, అదేవిధంగా కామన్వెల్త్ సమావేశాల్లో పాల్గొనడం, అలాగే ఆపరేషన్ సింధూరుకు సంబంధించినటువంటి విషయాలపై ప్రపంచ దేశాల ముందు పాకిస్తాన్ చేసినటువంటి అరాచకాన్ని, ఘోరాన్ని తెలియజేసే ప్రయత్నం కూడా వారు విదేశాలకు వెళ్ళి చేయడం జరిగింది. అలాంటి నాయకురాలు గురించి గల్లీలో ఉన్నటువంటి సిల్లీ నాయకులు మాట్లాడుతూ ఉంటే చాలా ఆశ్చర్యంగాను ఒకంత బాధగా కూడా అనిపిస్తూ ఉంది. నిజంగా ఎంపీగా పురంధరేశ్వరి గారు రాజమండ్రిలో గెలుపొందిన తర్వాత ఇక్కడున్నటువంటి 7 ఎమ్మెల్యేలతోటి, అదేవిధంగా మంత్రి గారు దుర్గేష్ గారితో కూడా కోఆర్డినేట్ అయ్యి ఆయా అసెంబ్లీలకు సంబంధించినటువంటి నిధుల విషయాల్లో కానీ, ప్రజా సమస్యల విషయాల్లో కానీ సంబంధిత కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రుల దగ్గరికి తీసుకొని వెళ్ళి ఆ ప్రజా సమస్యలను పరిష్కారం చేసే దిశగా వారు ప్రయత్నం చేయడం జరిగింది. అందులో చాలా వరకు ప్రజా సమస్యలు పరిష్కారం అవడం జరిగినాయి. అదేవిధంగా మా సోము వీర్రాజు గారు ఎమ్మెల్సీ గారి పైన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నావో, మోరంపూడి ఫ్లైఓవర్ ఎవరిచ్చారండి? ఎవరు తెచ్చారండి? ఎవరు నిర్మాణం పనులు చేశారండి? మా నితిన్ గడ్కరీ గారు వారు ఇక్కడికి వచ్చి ఆ యొక్క ఫ్లైఓవర్ని దానికి సంబంధించినటువంటి నిధులన్నీ కూడా ముందు ఇవ్వడం జరిగింది. తదుపరి ఆ యొక్క ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తి చేయడంలో పూర్తి కృషి చేయడం జరిగింది. మిగిలిపోయినటువంటి పనులను మా ఎంపీ పురంధరేశ్వరి గారు వచ్చిన తర్వాత మనం చేయడం జరిగింది. ఆ విషయాన్ని మా సోము వీర్రాజు గారు మాట్లాడితే అతను వ్యక్తిగతంగా మాట్లాడిస్తారా, బూతులు మాట్లాడిస్తారా? సోము వీర్రాజు గారి పట్ల కారు డ్రైవర్ చేత మాట్లాడిస్తారా? మీకు దమ్ముంటే నేరుగా ఏ అంశం పైనైనా, ఏ అభివృద్ధి పనులైనా మీరు చర్చకి రండి. మీరు కూడా మాజీ ఎంపీయే కదా, రండి. మా ఎమ్మెల్సీ గారు ఉన్నారు, మా ఎంపీ గారు ఉన్నారు, దమ్ముంటే రండి చర్చకి. అంతే తప్ప కారు డ్రైవర్లతోటో అనుచరులతోటో మీరు భూతు పురాణాలని మా యొక్క నిజాయితీ గల పార్టీ నాయకుల పట్ల, ప్రజాప్రతినిధుల పట్ల మీరు ఆ విధంగా వ్యవహరించడం ఇది తగదు. దయచేసి మీ వ్యవహార శైలిని మీరు మార్చుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఆ అంశంలో మేము పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైతే బూతులు సోషల్ మీడియాలో పెట్టారో చట్టం తన పని తాను చేసుకుని పోతుంది.